ఫ్రెండ్స్, ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండింగ్ అవుతున్న విషయం ఏంటి అంటే అలేఖ్య చిట్టి పచ్చళ్ళు. అలేఖ్య చిట్టి పచ్చళ్ళు ఫేమస్ అయిపోయింది, కానీ చాలా దారుణమైన రేట్లు పెరగడం, క్వాలిటీ పెరుగుతుందో లేదో తెలియదు కానీ ధరలు మాత్రం పెరిగిపోతుండటంతో ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఈ పచ్చళ్ళ వ్యాపారాన్ని స్టార్ట్ చేసి సోషల్ మీడియాలో భారీ ఫాలోయింగ్ని సంపాదించుకుని చక్కగా భారీ రేట్లకే అమ్ముకుంటున్నారు. వీరి పచ్చళ్ళు కూడా కొంతమంది బాగానే తీసుకున్నారు. ఎందుకంటే రాజమండ్రి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారు, గోదావరి వాళ్ళ రుచులు బాగుంటాయని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడడం స్టార్ట్ చేశారు. అయితే కస్టమరే దేవుడు అని చెప్పేసి ప్రతి వ్యాపారస్తులు పనిచేస్తూ ఉంటారు. కస్టమర్ ఏ చిన్న ఇబ్బంది పడ్డా కూడా అది ఛాతి మీదకి తీసుకుంటారు. కానీ అలేఖ్య చిట్టి పచ్చళ్ళకు చెందిన అలేఖ్య కస్టమర్తో చాలా దరిద్రంగా వ్యవహరించింది. బూతులతో అసలు ఏం మాట్లాడుతుందో అర్థం కాని పరిస్థితుల్లో మాట్లాడింది. ఇక ఒక కస్టమర్ ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ రేటు తెలుసుకుని ఏంటంటే ఇంత రేటు ఉంది అంటే నానా బూతులు తిట్టింది. అసలు నువ్వు పెళ్లికే పనికిరావు అన్నట్టుగా మాట్లాడింది. ఇకపోతే ప్రముఖ ఛానల్స్లో కూడా ఈ వార్త చాలా వైరల్ అవుతున్న నేపథ్యంలో ఈ విషయాన్ని అలేఖ్య సోదరి సుమ క్లారిటీ ఇస్తూ ఎమోషనల్ అయిపోయింది. అందులో వీడియో భాగంగా మాట్లాడుతూ సుమ మాట్లాడుతూ బూతులు తిట్టింది నా చెల్లెలు, కానీ అక్కడ ఏం జరిగింది, ఎందుకు నా చెల్లి అలాంటి మాట్లాడాల్సి వచ్చిందనే విషయం నాకు తెలీదు. సొంత అక్క చెల్లెలమే కదా, ఆ మాత్రం మీకు తెలీదా అని మీరు ప్రశ్నించవచ్చు. నేను నా భర్తతో వేరే చోట ఉంటాను. అయితే ఈ నా చెల్లికి సంబంధించిన ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో నేను కూడా నా చెల్లిపై కోపంతో అరిచాను. దాంతో నా చెల్లిని నేను ఇప్పటికే డిప్రెషన్లో ఉన్నా, నువ్వు కూడా నన్ను బాధ పెట్టి మరింత డిప్రెషన్లోకి తోసేకు అని మాట్లాడింది. 2 రోజుల పాటు దయచేసి నాతో మాట్లాడుకు అంటూ కాల్ కట్ చేసింది. ఇప్పటి వరకు నా చెల్లి నాతో మాట్లాడలేదు, కనీసం ఏం జరిగిందో తెలుసుకోవడానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తాం కాబట్టి ధరలు ఎక్కువ పెడతాం, క్వాలిటీ విషయంలో మేము ఎక్కడా కూడా వెనకడుగు వేయము, దయచేసి కస్టమర్లు అర్థం చేసుకోండి. ఇక బూతులు తిట్టింది నా చెల్లె, కానీ మేము అక్క చెల్లెలం కాబట్టి మమ్మల్ని అన్నా పర్లేదని, కానీ నా భర్తను లాగుతున్నారు అంటూ మాట్లాడింది. అయితే ఇక్కడ ఇంకో విషయం అర్థం కావాల్సింది ఏంటి అంటే, ధరలు ఎక్కువ ఎందుకు పెట్టారు అని అడిగితే క్వాలిటీ మెయింటైన్ చేస్తాం కాబట్టి పెట్టాము అని అంటే సరిపోయి ఉండేది. అలా కాకుండా చాలా దరిద్రమైన బూతులు, అసభ్యకరమైన పదజాలం మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది. భర్తను లాగద్దు అంటూ ఈమె మాట్లాడింది కరెక్టే, కానీ అక్కడ పచ్చళ్ళ రేటు అడిగిన ఎందుకు ఇంత ఎక్కువ ఉన్నాయని అడిగితే నువ్వు పెళ్ళికే పనికిరావు, నువ్వు గర్ల్ ఫ్రెండ్కి కనీసం పచ్చడి కూడా కొనివ్వలేవు అంటూ నానా రకాలుగా మాట్లాడిన ఆమె ఉద్దేశం ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి. నిజానికి అక్కడ ఏం జరిగింది ఏంటనేది తెలియదు, కానీ ఏం జరిగినా కూడా ఈ అమ్మాయిలు అలా మాట్లాడడం చాలా తప్పు. ఎక్కడైనా ఒక కస్టమర్ విసిగిస్తుంటే వాళ్ళతో మాట్లాడడం కట్ చేయాలి, కానీ ఇంత అసభ్యకరమైన బూతులు మాట్లాడటం కరెక్ట్ కాదు.